ఇట్లా పోతే ఇక hydra హైదరాబాద్లో అలజడి సృష్టిస్తూ ఉంటే ఊర్లల్లో జిల్లాలలో కూడా ఈ పేదల ఇండ్ల మీద ఈ అధికారులు రాకాసు లెక్క పడతా ఉన్నారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా పాలమూరులో పేదల ఇండ్ల పైన బుల్డోజర్లు అప్పుడు పట్టాలు ఇచ్చి ఇప్పుడు కూల్చేస్తున్నారు. 75 పేదల ఇండ్లు కూల్చేసిన అధికారులు కాంగ్రెస్ హయాంలోనే ఇండ్లకు పట్టాలు ఇచ్చిరంట, ఇప్పుడు సమాచారం లేకుండా కూల్చేసిరంట. అధికారుల తీరుతో రోడ్డున పడ్డ జీవితాలు. మహబూబ్ నగర్ ఉమ్మడి పాలమూరు జిల్లాలో 14 నియోజకవర్గాలు ఉంటే అందులో 12 నియోజకవర్గాలని ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలిపించడం. ఇదే మహబూబ్ నగర్ జిల్లాలో కూడా ఇదే కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అని చెప్పేసి ఆయనను గెలిపించాడు కాంగ్రెస్ పార్టీ నుంచి. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? మేము వస్తే మీకు ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి, మేము వస్తే మీకు ఈ అంతా ఆకాశం తీసుకొచ్చి మీ దగ్గర పెడతామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా పేదోళ్ళ ఇండ్లను కూలగొట్టారు. 75 మంది పేదోళ్ళ ఇండ్లను కూలగొట్టారు. ఒకసారి ఆ వీడియోలు చూపిస్తాం మీకు. ఎంత దుర్మార్గం అంటే పాపం వాళ్ళు ఏం చెప్పుకోవాలనో అర్థం కావట్లేదు. చూడు చూడు చూడు, అందరి పేదల ఇండ్లే, రేకులు. ఇక చూడు చూడ్రి, వికలాంగులు ఇద్దరు ముగ్గురు ఉంటారు పేదోళ్ళు. ఇక చూడు చూడు, ఏం పాపాత్ములు రా మీరు. ఈ పేదోళ్ళు ఏం చేసిరు చెప్పు? ఈ పేదోళ్ళ ఇండ్లు కూలగొడతారు. ఇక చూడు,
మేము కట్టుకొని ఇట్లా ఒక 10-15 సంవత్సరాలు అవుతుంది సార్.
15 సంవత్సరాలు అవుతుందంట ఇల్లు కట్టుకొని. 15 సంవత్సరాల క్రితం ఏమని గవర్నమెంట్ ఉంది? ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు ఉన్నది. అలాగే పట్టాలు ఇచ్చింది ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు. కాంగ్రెస్ గవర్నమెంట్ పట్టాలు ఇచ్చి ఇండ్లు కట్టుకోమని ఇస్తే ఆ ఇండ్లను ఈ కాంగ్రెస్ దుర్మార్గులు వచ్చి కూల్చేసిర్రు. చూడ్రి ఇక
ఇప్పటి వరకు మాకు ఈ పరిస్థితి రాలేదు. ఎప్పుడు రాత్రి రాత్రిలో వచ్చి మాకు ఇట్లా మేము హాస్పిటల్లో ఉన్నప్పుడు రాత్రిలో వచ్చి మాకు ఏమీ ఇన్ఫర్మేషన్ లేకుండా కూలగొట్టిండ్రు సార్. మాకు ఇద్దరు హ్యాండిక్యాప్ ఉన్నాం మేము.
చూడు వికలాంగులు వాళ్ళు.
ఇట్లా పరిస్థితిలో ఉన్నాక ఇట్లా ఇద్దరు ఆడపిల్లలు మాకు ఏదో అప్పును సప్పును చేసి
గీమ చూడు ఎట్లా ఏడుస్తుంటుంది పాపం.
ఏం పాపాత్ములు రా. ఈ ఆడోళ్ళ ఉసురు ఊకనే పోదు రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ఈ ఆడోళ్ళ ఉసురు, ఈ పేదల ఉసురు, ఈ వికలాంగుల ఉసురు ఊరికనే పోదు. 200% మీకు తగులుతుంది, 200% మీకు తగులుతుంది. గిట్ల పేదోళ్ళ ఇండ్లు కూలగొడతావని అని నీకు అధికారం కట్టబెట్టింది. గీలిండ్లు ఆ FTLలో ఉన్నాయి, ఇళ్ళ ఉన్నాయి, అల్ల ఉన్నాయి అని చెప్పేసి ఏదో ఒక కారణం చెప్పి, మరి ఆయన నీ కాంగ్రెస్ గవర్నమెంట్ 15 సంవత్సరాల క్రితం వాళ్ళకి పట్టాలు ఇచ్చినప్పుడు వాళ్ళకి కనపడలేదా, ఇది FTLలో ఉంది, ఎన్నడైనా ఇది గులగొడతారు అధికారులు అని చెప్పేసి. ఆయాల మీరు ఓట్ల కోసం పట్టాలు ఇస్తారు, ఇండ్లు కట్టుకోమని చెప్తారు. ఇవాళ మళ్ళీ ఓట్లేసి గెలిచినాక, గద్దెనెక్కినాక, నీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ పేదోళ్ళ ఇండ్లని కూలగొడతారు. ఇది మీ నీతి అన్నమాట. ఇప్పటికైనా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇలాంటి దుర్మార్గులని మనం అధికారంలోకి ఎక్కించినాక ఇట్లనే అవుతుంది. ఇంకొకటి కూడా ఉంది, అది కూడా చూపిస్తాం మీకు. ఇగో ఇంత సాక్ష్యాలు ఆధారాలతోటి ఉంటేనేమో వీళ్ళని పట్టించుకోరు. ఒక్క నిమిషం, పట్నం మహేందర్ రెడ్డివి ఇంత ఆధారాలు సాక్ష్యాలు ఉంటే వాటి గురించి పట్టించుకోరు. వాటి గురించి అసలు ఇది గులగొడుతందుకు అధికారులకు చేతులు రావు, చేతులకు జట్టలు కుడతాయి వాళ్ళకు. ఈ పేదోళ్ళ ఇంట్లోనేమో గులగొడతారు. చూడ్రి, ఇదే పట్నం మహేందర్ రెడ్డి అసైన్డ్ భూముల్లో హిమాయత్ సాగర్కి ఇగో ఈడంగా నీళ్ళే ఉంటాయి, ఈడంగా నీళ్ళే ఉంటాయి, ఈడ ఆయన కట్టుకుంటాడు. చూడ్రి, ఇగో అసైన్డ్ భూములో FTL పరిధి లోపల ఆయన కొడుకు పేరు మీద ఇల్లు కొని కట్టుకుంటేనేమో కోత్వాల్గూడల దాని మీద చర్యలు ఉండవు. ఆ బిల్డింగ్ని ఇప్పటిదాకా కూలగొట్టరు. కానీ గా పేదల గుడిసెలు, గా పేదోళ్ళ రేకులు ఇల్లు మాత్రం వీళ్ళకు కనపడతా ఉన్నాయి. దళితులు, పేదోళ్ళు, వికలాంగులు ఉన్న ఆ గుడిసెలు కనపడతా ఉన్నాయి వీళ్ళకు. పురుగులు పడిపోతారు చివరికి. చూడరు మీరు, మీ ప్రభుత్వము ఇదే పేదోళ్ళ శాపనార్థాలతోటి, ఇదే పేదోళ్ళ కన్నీళ్ళతోని ఆ కన్నీళ్ళలో కొట్టకపోతుంది మీది.